People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
చిన్నపిల్లాడిలా జగన్ మారాం చేస్తున్నాడు. ప్రతిపక్ష హోదా చాక్లెట్ కాదు ఇవ్వడానికి, ఏపీ హోమ్ మినిస్టర్ ఎద్దేవా. నేటి నుంచే కొత్త జీఎస్టీ, ఇక నుంచి రెండు స్లాబులే. నవంబర్ 5 నుంచి 15 వరకు మూడు విడతల్లో బీహార్ అసెంబ్లీ ఎన్నికలు. H-1B visa effect, IT షేర్లపై అమ్మకాల ఒత్తిడి, నష్టాల్లో స్టాక్ మార్కెట్. ఈసారి శీతాకాలం భారత్‌లో పంజా విసరనున్న చలి. అసెంబ్లీకి వెళ్లి అధ్యక్ష అని అనాలని అందరికీ కల ఉంటుందని ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. కానీ జగన్ పుణ్యమా అని వైసీపీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలను దురదృష్టం వెంటాడుతుందని వ్యాఖ్యానించారు. అసెంబ్లీకి వెళ్లే అవకాశం ఎమ్మెల్యేలకు జగన్ ఇవ్వకపోవడం దురదృష్టకరమని విమర్శించారు. ప్రజా సమస్యలపై చర్చించడానికి అసెంబ్లీ ఒక మంచి వేదిక అని వంగలపూడి అనిత తెలిపారు. ప్రతిపక్ష హోదా స్పీకర్ ఇచ్చేది కాదని ఆమె పేర్కొన్నారు. ప్రతిపక్ష హోదాను ప్రజలు ఇవ్వాలని స్పష్టం చేశారు. ప్రతిపక్ష హోదా ఇచ్చే సీట్లు రాలేదు కాబట్టి పులివెందుల ఎమ్మెల్యేగా జగన్ అసెంబ్లీకి రావాలని డిమాండ్ చేశారు. ప్రతిపక్ష హోదా కావాలని చిన్నపిల్లాడిలా జగన్ మారాం చేస్తున్నారని ఎద్దేవా చేశారు. ప్రతిపక్ష హోదా చాక్లెట్లో బిస్కెటో కాదని వ్యాఖ్యానించారు. గత వైసీపీ ప్రభుత్వంలో అసెంబ్లీలో చంద్రబాబును అవమానిస్తే ఆయన వాకౌట్ చేసి వెళ్లిపోయారని గుర్తు చేశారు. ఆ సమయంలో టీడీపీ ఎమ్మెల్యేలను అసెంబ్లీకి వెళ్లొద్దని చంద్రబాబు చెప్పలేదని అన్నారు. గత ప్రభుత్వంలో టీడీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వచ్చి పోరాటం చేశారని వంగలపూడి అనిత గుర్తు చేశారు. జగన్ అసెంబ్లీకి రాకపోతే మిగిలిన వైసీపీ ఎమ్మెల్యేలనైనా అసెంబ్లీకి పంపించాలని సూచించారు. జగన్ రాకపోతే అసెంబ్లీ ఆగదని, ఉన్న మంది రాజీనామా చేసి వెళ్లినా నష్టమేమీ లేదు అన్నారు. ఉప ఎన్నికల్లో ఉన్న వాళ్లు కూడా ఓడిపోతారని స్పష్టం చేశారు. సవరించిన జీఎస్టీ స్లాబ్ల ధరలు దేశవ్యాప్తంగా ఈ రోజు నుంచి అమల్లోకి వచ్చాయి. ఇక నుంచి 5 నుండి 18% కేటగిరీలో ఉంటాయి.
అయితే కొన్ని లగ్జరీ సిన్ గూడ్స్ను 40% స్లాబ్ పరిధిలోకి తెస్తారు. చాలా వరకు నిత్యావసర వస్తువులను 5% పరిధిలోకి, ఇతర వస్తువులు, సేవలను 18% పరిధిలోకి చేర్చారు. పొగాకు, ఆల్కహాల్, బెట్టింగ్, ఆన్లైన్ గేమింగ్ వంటి సిన్ గూడ్స్ను 40% పరిధిలోకి తెచ్చారు. దేశంలో ఈ రోజు నుంచి ప్రారంభమయ్యే జీఎస్టీ సంస్కరణలు భారత వృద్ధిని వేగవంతం చేస్తాయని ప్రధాని నరేంద్ర మోదీ ఆదివారం నొక్కి చెప్పారు. ఇది ఆత్మ నిర్భర్ భారత్ కోసం ఒక పెద్ద, అతి ముఖ్యమైన అడుగు అని, స్వదేశీ ఉత్పత్తులకు ప్రోత్సాహాన్ని ఇచ్చి దేశ శ్రేయస్సును అనుసంధానిస్తుందని ఉద్ఘాటించారు. నవరాత్రి ఉత్సవాల సందర్భంగా జాతిని ఉద్దేశించి ప్రసంగించిన ఆయన సవరించిన జీఎస్టీ రేట్ల అమలును గుర్తు చేశారు. విదేశీ మూలాల వస్తువులు తెలియకుండానే ప్రజల దైనందిన జీవితంలో భాగమయ్యాయని, ఈ క్రమంలో స్వదేశీ వస్తువులనే కొనుగోలు చేయాలని ఆయన కోరారు. బీహార్లో అసెంబ్లీ గడువు మరో 2 నెలల్లో ముగియనుంది. దీంతో ఎన్నికల ఏర్పాట్లను కేంద్ర ఎన్నికల కమిషన్ ఏర్పాట్లు ముమ్మరం చేసింది. ఛాత్ పూజ సంబరాలు ముగిసిన తర్వాత ఎన్నికల ప్రక్రియ చేపట్టాలనే యోచనలో ఉన్న ఈసీ నవంబర్ 5 నుంచి 15 వరకు 3 దశల్లో నిర్వహించనున్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. గతంలో లాగా ఈసారి కూడా 3 దశల్లో ఎలక్షన్లు నిర్వహించనున్నట్లు ఇండియా టుడే వర్గాలు వెల్లడించాయి. వచ్చే వారం సీఈసీ జ్ఞానేష్ కుమార్ బీహార్లో పర్యటించనున్నారు. ఈ సందర్భంగా ఎన్నికల ఏర్పాట్లను పరిశీలిస్తారు. అనంతరం అక్టోబర్ మొదటి వారంలో ఎన్నికల షెడ్యూల్ను ప్రకటించే అవకాశం ఉందని పేర్కొంది. బీహార్ అసెంబ్లీ కాల పరిమితి నవంబర్ 22వ తేదీన ముగుస్తుంది. అప్పటిలోగా ఎన్నికల ప్రక్రియను పూర్తి చేయాల్సి ఉంటుంది. అయితే ఈసీ చేపట్టిన ఓటర్ల జాబితా సంస్కరణలు వివాదాస్పదమయ్యాయి. సుమారు 65 లక్షల మందికి పైగా ఓటర్లను జాబితా నుంచి తొలగించింది. సెప్టెంబర్ 30న ఓటర్ల తుది జాబితా ప్రకటించనుంది. అయితే ఈసీ చర్యలపై సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలైంది. తుది జాబితా చట్ట వ్యతిరేకంగా ఉన్నట్లయితే మొత్తం ఓటరు లిస్టును రద్దు చేస్తామని స్పష్టం చేసింది. కాగా 2020లో కూడా బీహార్ ఎన్నికలు 3 దశల్లో జరిగాయి. మొత్తం 243 స్థానాల్లో అక్టోబర్ 28న 71 చోట్ల, నవంబర్ 3న 94 సీట్లలో, నవంబర్ 7న 78 స్థానాల్లో పోలింగ్ నిర్వహించారు. ఫలితాలను నవంబర్ 10న వెల్లడించారు. బీజేపీ నాయకత్వంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగా ఆర్జేడీ నేతృత్వంలోని ఇండియా కూటమి ప్రతిపక్షానికే పరిమితమైంది. దేశీయ స్టాక్ మార్కెట్లు ఈ వారం నష్టాలతో ప్రారంభమయ్యాయి. అంతర్జాతీయ మార్కెట్లలో సానుకూల సంకేతాలు కొనసాగుతున్నప్పటికీ మన సూచీలు మాత్రం నష్టాల్లో కొనసాగుతున్నాయి. నూతన H-1B visa దరఖాస్తులపై $1,00,000 IT కంపెనీలు చెల్లించాలని అమెరికా ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిన నేపథ్యంలో IT షేర్లు ఒత్తిడికి గురయ్యాయి. ఇవాళ మధ్యాహ్నం 12:25 సమయంలో సెన్సెక్స్ 184 పాయింట్ల నష్టంతో 82,441 వద్ద నిఫ్టీ 31 పాయింట్లు క్షీణించి 25,295 వద్ద ట్రేడ్ అవుతుంది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ కూడా కాస్త పడిపోయింది. 88 రూపాయల 20 పైసలకు చేరింది. ఇక నిఫ్టీ సూచీలో Hero MotoCorp Limited, SBI Life Insurance, Trent, Asian Paints, Tata Motors షేర్లు లాభాల్లో ఉన్నాయి. Tata Mahindra, TCS, Doctor Reddy's Labs, Apollo Hospitals, Larsen stocks నష్టాల్లో కొనసాగుతున్నాయి. టెక్ మహీంద్రా షేర్లు 6% పడిపోగా ఇన్ఫోసిస్, టీసీఎస్ షేర్లు కూడా అదే బాటలో ఉన్నాయి. H-1B visa కొత్త నిబంధన భారతదేశపు IT రంగాన్ని కలవరపెడుతోంది. త్వరలోనే శీతాకాలం ప్రారంభం కానుంది. ఈ ఏడాది వర్షాలు బాగా కురిశాయి. దాంతో ఈ ఏడాది శీతాకాలంలో చలి బాగా ఉంటుందా అన్న ఆలోచన కొనసాగుతోంది. లానినా పరిస్థితులు ఏర్పడటంతో శీతాకాలంపై ప్రభావం చూపుతుందని వాతావరణ నిపుణులు పేర్కొంటున్నారు. లానినా చల్లని వాతావరణం సూచిస్తుందని, లానినా ఎల్నినోకు వ్యతిరేకమని వాతావరణ నిపుణులు చెబుతున్నారు. లానినా కారణంగా భారత్లో, ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో ఎక్కువగా చలి ఉండే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. పసిఫిక్ మహాసముద్రం చల్లబడడం కారణంగా నవంబర్, డిసెంబర్ నెలల్లో ఉత్తర భారతంలో మరింత మంచు కురుస్తుందని, చలిగాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ నిపుణులు పేర్కొంటున్నారు. యుఎస్ నేషనల్ వెదర్ సర్వీస్ వాతావరణ అంచనా కేంద్రం అక్టోబర్, డిసెంబర్ మధ్య లానినా అభివృద్ధి చెందే అవకాశం 71% ఉంటుందని అంచనా వేసింది. ప్రపంచ వాతావరణ సంస్థ సెప్టెంబర్ ప్రారంభంలో లానినా దృగ్విషయాన్ని ప్రకటించింది. తాత్కాలిక శీతల ప్రభావం ఉన్నప్పటికీ చాలా దేశాల్లో ప్రపంచ ఉష్ణోగ్రతలు సగటు కంటే ఎక్కువగా ఉంటాయని సంస్థ అంచనా వేసింది. భారత్లో భారీ వర్షాలు కురిశాయని, ఈ క్రమంలో ప్రజలు తీవ్రమైన చలిని ఎదుర్కోవాల్సి ఉంటుందని నిపుణులు పేర్కొంటున్నారు. పసిఫిక్ మెరైన్ ఎన్విరాన్మెంట్ ల్యాబ్ ప్రకారం లానినా భూమధ్య రేఖ పసిఫిక్లో అసాధారణంగా చల్లని సముద్ర ఉష్ణోగ్రతల ద్వారా వర్గీకరించబడుతుందని, అయితే ఎల్నినో భూమధ్య రేఖ పసిఫిక్లో అసాధారణంగా వెచ్చని సముద్ర ఉష్ణోగ్రతల ద్వారా వర్గీకరిస్తారన్నారు. పసిఫిక్ మహాసముద్రంలో కాలానుగుణ నమూనా అయిన లానినా భూమధ్యరేఖ పసిఫిక్లో సముద్ర ఉపరితల ఉష్ణోగ్రతలు సగటు కంటే తగ్గడానికి కారణమవుతుందని, భారత్ భూమధ్యరేఖకు సమీపంలో ఉన్న లానినా ప్రభావవంతమైన దేశమని, లానినా ముఖ్యంగా ఉత్తర భారత రాష్ట్రాల్లో తీవ్రమైన చలిని కలిగిస్తుందని వాతావరణ నిపుణులు పేర్కొంటున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.